హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంతకీ ఈ వారం ఎలిమినేషన్ ఎవరు, ఎవరిని పంపిద్దాం అనుకుంటున్నారు? ఇక ఈ ఇంటికి వాళ్ళ అవసరం లేదు, వాళ్ళ ఇంటికే వాళ్ళ అవసరం ఉంది అని చెప్పేసి ఆ ఈ హౌస్ నుండి ఆ హౌస్కి ఎవరిని పంపిద్దాం అనుకుంటున్నారు? ఎవరికి ఓట్లేస్తున్నారు? ఎవరు టాప్ ఫైవ్కి డిజర్వ్డ్? ఇంకో అవకాశం ఇద్దామని ఎవరి మీద మీకు ఒక సాఫ్ట్ ఇమేజ్ ఉంది? ఇక లేదు, ఇక చాలు, ఇక మీ సర్వీసెస్ మాకు ఇక చాలు అని చెప్పేసి ఎవరిని సాగనంపుతున్నారు? చూద్దాం మరి ఓటింగ్లో ఎవరు ముందున్నారు. అఫ్ కోర్స్ కళ్యాణ్, immanuel తప్ప మిగతా వాళ్ళందరూ నామినేషన్స్లో ఉన్నారు. Tanuja దుమ్ము రేపుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. So Tanuja madam sir madam అంతేలా ఉంది. కారణం ఏంటంటే తనుజాకు ఫ్యాన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ మ్యాక్సిమం కొంత ఎక్కువ మంది ఫ్యామిలీ ఆడియన్స్ చాలా స్టిక్ అయి ఉన్నారు. Tanuja అన్ని రకాల ఎమోషన్స్ చూపిస్తుంది. అది ఏదైనా కావచ్చు, ఫ్రస్ట్రేషన్ కావచ్చు, జెలస్ కావచ్చు, ఎమోషన్ కావచ్చు, లేకపోతే ఒక చిన్న కోపం కావచ్చు, లేకపోతే ఒక ఓటమిని తట్టుకోలేకపోవడం కావచ్చు. సో మొత్తం ఒక తనకి ఏది అనిపిస్తే అలా ఉంది. దానిలో కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి, పాజిటివ్స్ ఉన్నాయి. ఏదేమైనా ఓటింగ్లో మాత్రం దుమ్ము రేపుతుంది, అందులో ఎలాంటి సందేహం. అందులో కళ్యాణ్ కూడా లేడు. పక్కాగా చాలా హైప్ ఓటింగ్ అయితే పడుతుంది తనుజాకి. ఇక నెక్స్ట్ బాటంలో చూస్తే మనం ఈ సీజన్లో మనకు సాఫ్ట్ ఇమేజ్ ఉన్నా కూడా బీబీ టీము ఒక కంటెస్టెంట్ హైప్ చాలా ఆకాశమంతగా ఒక తెలియని ఇమేజ్ని పెంచుకుంటూ పెంచుకుంటూ ఒక తెలియని ఓటింగ్ని చూపిస్తూ చూపిస్తూ చాలా హైప్ని పెంచుకుంటూ తీసుకొచ్చిన కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారు అంటే సుమన్ శెట్టి గారు. సో నిజంగా మనకి సుమన్ శెట్టి గారి మీద పాజిటివ్ ఉన్నా కానీ బీబీ టీము, నాగ్ సారు, అక్కడ ఆడియన్స్ ఇచ్చిన ఎలివేషన్కి నిజంగానే సుమన్ శెట్టి అంత బాగా ఆడుతున్నారా? నాలాంటి వాడు అయితే అసలు సుమన్ శెట్టి కన్ఫర్మ్, ఇంకా టాప్ ఫైవ్లో బెర్త్ కన్ఫర్మ్, ఇంకెవరైనా సరే అందరికన్నా కూడా ముందు టాప్ ఫైవ్లోకి వెళ్ళిన వ్యక్తి సుమన్ శెట్టియే, ఇంకా నో డౌట్ అందులో నేను కన్ఫర్మ్ అయిపోయాను, బీబీ టీం తీసుకెళ్ళి కూర్చోబెట్టేస్తుంది అని. అలాంటి సుమన్ శెట్టి ప్రభంజనం తిరోగమనం చెందుతుందా, వెనక్కి వస్తుందా? సో ఓటింగ్లో కొద్దిగా లీస్ట్లో కనపడుతున్నాడా అంటే కనపడుతున్నాడనే ఒక చిన్న మనకి కనపడుతుంది, మనకు కూడా కనపడుతుంది. అంటే ఎట్లా అంటే సంజనా గారికి మొన్న జరిగిన ఒక ఇష్యూ ఏదైతే ఉందో సో అది కన్ఫర్మ్గా తీసుకెళ్ళి చాలా టాప్ నాట్చ్లో ఆమెకు సపోర్ట్ దొరికింది. రీతు సంజనా గారి మధ్య జరిగిన ఏదైతే ఒక ఇష్యూ ఉందో ఆమెను కొద్దిగా పర్సనల్గా టార్గెట్ చేశారు అని వాళ్ళ ఫ్యాన్స్ కూడా చాలా గట్టిగానే ఆ టాపిక్లో సపోర్ట్ చేశారు. ఆమెకు తెలియనంతగా ఇన్స్టెంట్ సపోర్ట్ ఆమెకు దొరికింది. అక్కడ ఓటింగ్లో చాలా బ్రహ్మాండంగా కనపడుతుంది. ఆమె ప్రస్తుతానికైతే చాలా సేఫ్ జోన్లో ఉంటారు. టాప్ ఫైవ్కి తీసుకెళ్తారా లేదా అన్నది ఇంకా ఆమె తన ఆట, ఇక ఈ నెక్స్ట్ వారాల్లో తన ఆట, అలా నా ఫ్యాన్స్ ఎంత బాగా ఆమెకు స్టిక్ అయి ఉన్నారు, న్యూట్రల్ ఆడియన్స్ కూడా తన వైపు పాజిటివ్గా ఉన్నారా లేదా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి సంజనా గారికి ఎలాంటి ఢోకా లేదు.
ఇక నెక్స్ట్ Bharani గారు. సో రీతుకి డెమన్కి పక్కాగా ఓటింగ్ ఉంటుంది, నో డౌట్. ఎందుకంటే ఎంత ఏం చేసుకున్నా రీతుకి చాలా స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. రీతు ఉండాల్సిన ఆ ఉండాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే మొన్న జరిగిన ఇష్యూ వల్ల రీతుని బయటికి పంపించాలి, మొన్న ఏదైతే పంచాయతీ జరిగిందో ఆ పంచాయతీలో సంజనా గారికి సపోర్ట్ దొరికింది తప్ప, అని సంజనా గారికి సపోర్ట్ నిలబడ్డారు అంతే తప్ప ఇప్పుడు ఇప్పటికిప్పుడు రీతుని బయటికి తీసుకొచ్చేయాలన్నంత స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ సంజనా గారికి సపోర్ట్ దొరకలే. కానీ సంజనా గారు నిలబడ్డారు, సంజనా గారికి ఇన్స్టెంట్ సపోర్ట్ దొరికింది, సంజనా గారు చేసింది కరెక్ట్ అన్నారు. అలానే సంజనా గారికి ఓటింగ్లో కూడా బ్రహ్మాండం కనపడుతుంది అంతే తప్ప ప్రస్తుతానికి రీతుకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. డెమన్ మీద కన్ఫర్మ్ సింపతి అయితే ఎప్పుడూ ఉంటుంది, నో డౌట్. అది రీతు పాయింట్ ఆఫ్ వ్యూలో మనం డిస్కస్ చేసుకున్నా, లేదు టోటల్ హౌస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నా, ఎక్కడో చోట డెమన్ మీద వచ్చిన నెగిటివ్స్ ఉంటాయి మనకి. తన ఆట సరిగా ఆడతలేదు, రీతు కోసమే ఆడుతున్నాడనో, సరిగా మా ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నాడనో, కానీ ఫిజికల్గా స్ట్రాంగ్ ఉన్నాడు, కొంత తన మీద ఒక పాజిటివ్ ఉంటుంది, సింపతి ఉంటుంది. అబ్బాయి అన్ని పనులు చేస్తుంటాడు, మంచిగా ఉంటాడు, పాపం అతనికి మాట్లాడటం కూడా చేత కాదనో, నలిగిపోతుంటాడనో, ఇలా చాలా రకాల అవి ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతానికి డెమన్ కూడా ఇబ్బంది లేదండి. అఫీషియల్ ఓటింగ్లో బ్రహ్మాండంగానే సేఫ్లోనే కనపడుతుంది. ఇక ఇబ్బంది గల్లా ఉన్నది ఏదైనా ఉందంటే Bharani గారికి, అట్లానే మన SumanShetty గారికి. సో లాస్ట్ యాక్చువల్ అయితే సంజనా గారు కూడా ఉండాలి, కానీ సంజనా గారికి సపోర్ట్ బ్రహ్మాండంగా దొరకటం మూలంగా తను కూడా చాలా లీడింగ్లోనే ఉన్నారు. సో ప్రస్తుతానికి Tanuja, రీతు, డెమన్, సో వీళ్ళందరూ సేఫే, అందులో ఎలాంటి సందేహం లేదు మనకి. కానీ ఈ బాటంలో కొద్ది గొప్ప సుమన్కి బరి Bharani గారి మధ్య తిరుగుతూ ఉంది, కొంత చక్రం అక్కడే తిరుగుతూ ఉంది. Bharani గారి మీద ఒక ఇమేజ్ అయితే ఉంది, ఒక సాఫ్ట్ కార్నర్ సింపతి రైజ్ చేసుకోగలిగారు. తిరిగి వచ్చిన తర్వాత Tanuja దివ్యాల మధ్య కొంత నలిగిపోయినా తన ఆట తను ఆడటానికి చాలా కష్టపడ్డారు, దాని నుంచి బయటపడటానికి చాలా తపన పడ్డారు. అలానే తనలో మనకు తెలియని ఒక యాంగిల్, కామెడియన్ సంతోషంగా ఉండటం, ఆయన కామెడీ జనరేట్ చేయడం, డ్యాన్సులు వేయటం, ఆ ఫన్ సైడ్ని ఆయన భలే చూపించారు. అలానే గెలుపు ఓటములు పక్కన పెడితే గెలవాలనే తాపత్రయం టాస్కుల్లో చూపించారు, శరీరానికి మించి ఆడారు ఆయన. అలానే ఎలాంటి రిలేషన్స్లో కూడా తన వైపుకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి చాలా గట్టిగా ట్రై చేశారు ఆయన. కాబట్టి ఆయన మీద ఒక సాఫ్ట్ ఇమేజ్ అయితే ఉన్నది. కానీ ఎక్కడో ఆయన బయటికి వెళ్ళి వచ్చారని కావచ్చు, మిగతా వాళ్ళందరికీ ఫ్యాన్స్ చాలా గట్టిగా స్టిక్ అయి ఉన్నారు. సో ఇవన్నీ పర్స్పెక్టివ్ చూసుకుంటే ఆయన కూడా కొంత డేంజర్ జోన్లో ఉన్నారు. ఇప్పుడు ఇంతకీ ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది, Bharani గారికేను ఇటు పక్క సుమన్ గారికి. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య గనక లాస్ట్ రేపొద్దున అటు ఇటు గనక ఆ ఎలిమినేషన్ ప్రాసెస్ జరిగితే గనక అది చాలా భయంకరంగా ఉంటుంది, నో డౌట్ అందులో. సో చూడాలి మరి వీళ్ళిద్దరి మధ్య నాకు తెలిసి ప్రస్తుతం ఊగిసలాడుతుంది ఎలిమినేషన్. మీరేమనుకుంటున్నారు? SumanShetty గారిలో అను Bharani గారిలో ఎవరి వైపు మీరు ఉంటారు, ఎవరు డిజర్వ్డ్ అనుకుంటారు? SumanShetty గారు కష్టపడ్డారు స్టార్టింగ్ నుంచి, ఆయన ఎక్కడా కూడా తన ఆట తను ఆడుకుంటూ తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆయన చాలా ఫన్గా చూపించారు మనకి, చాలా ఫన్ సైడ్ కూడా. ఆ ఫన్ సైడ్ చూపడానికి కొద్దో గొప్ప హోస్టులు బీబీ టీం బాగా ఎంకరేజ్ చేసింది. సాటర్డే సండే ఎపిసోడ్లో ఆయన చేత డ్యాన్స్ చేయించడం కానీ, ఆయనలో ఫన్ యాంగిల్ చూపించడం కానీ, అలానే immanuel, అలానే Tanuja గారు వీళ్ళు కూడా వారితో చాలా చాలా క్యూట్ క్యూట్గా చేసిన సందర్భాలన్నీ హౌస్లో చాలా చాలా ఎంటర్టైన్ చేశాయి. ఆయనలో ఉన్న అమాయకత్వాన్ని, ఆయనలో ఉన్న ఒక మంచితనాన్ని చాలా మందికి మనం అట్రాక్ట్ అయ్యాం. కాబట్టి ఆయనతో పోల్చుకుంటే మరి Bharani గారు, Bharani గారి మీద కొంత నెగిటివ్ పాజిటివ్ బయటకు రావటం, మళ్ళీ రావటం, మళ్ళీ రావటం, ఈ ఇద్దరి మధ్య ఎటు ఊగిసలాడుతున్న ఎలిమినేషన్. ప్రస్తుతానికైతే ఓటింగ్ బాటంలో ఉన్నది వీళ్ళే. సో వీళ్ళిద్దరినీ బిగ్ బాస్ బీబీ టీం ఎవరిని ఉంచబోతుంది, ఎవరికి బయటకు పంపించబోతుంది? ఆడియన్స్గా మీ పర్సెప్షన్ ఏంటి? మీరు ఎవరు ఉండాలనుకుంటున్నారు, ఎవరిని బయటికి పంపించాలనుకుంటున్నారు? వీళ్ళ మధ్య మంచి బాండింగ్ ఉంది. ఇలాంటి బాండింగ్ మధ్య రేపొద్దున ఎలిమినేషన్ అనే ఒక ప్రక్రియ, ఎలిమినేషన్ అనేది ఒకటి అడ్డగా వచ్చి వీళ్ళిద్దరిని విడదీస్తుంది. విడదీయటమే కాదు, హౌస్లో నుంచి కూడా బయటికి పంపించే అవకాశం కనపడుతుంది అనమాట. సో మనం బిగ్ బాస్ హౌస్లో జనరల్గా మనం అంచనాలకు మించి జరుగుతూ ఉంటాయండి. అంటే మనం ఊహించలేం. మనకు ఒకసారి ఏమనిపిస్తుంది అంటే మనం అనుకోకుండా అనుకోలేం, అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మనసేపటికి ఇప్పుడు Bharani గారు మనం వీళ్ళ గురించే మాట్లాడుతున్నాం, SumanShetty గారి గురించి. అంటే ఇప్పుడు అటుపక్క రీతు కానీ, డెమన్ కానీ, లేకపోతే సంజనా గారు కానీ వీళ్ళ మధ్య తక్కువగా డిస్కస్ చేస్తున్నాం మనం ప్రజెంట్ అయితే. కానీ ఏదన్నా జరగచ్చు, ఏ క్షణమైనా జరగచ్చు. ఇప్పుడు రీతు మీద ఒక నెగిటివ్ నేను నేనేం చెప్పాను, సంజనా గారికి సపోర్ట్ దొరికింది కానీ రీతు ఉన్నంత రీతును బయటికి పంపించాలంత నెగిటివ్ ఉన్నదా అంటే ఫస్ట్లో మనము శ్రీజ కానీ, దివ్య కానీ, దివ్య గారు అంత ముందు ఉన్నవాళ్ళు కదా ప్రియా, వీళ్ళందరినీ వాళ్ళు వాయిస్ మనకు నచ్చక వీళ్ళందరినీ బయటికి పంపించాలని ఒక టార్గెట్తో డల్ కంటెస్టెంట్స్కి ఓట్లు వేసి వాళ్ళని బయట ఎలిమినేట్ చేసే ప్రయత్నం చేస్తారు. అంత ఉన్నదా ఇప్పుడు అని చెప్పను. ఒకవేళ నిజంగా ఆడియన్స్ అలా కూడా రియాక్ట్ అయితే రీతు కూడా చాలా డేంజర్ జోన్లో ఉన్నట్టే. ప్రజెంట్ నా సినారియో ప్రకారం అయితే అక్కడ దాకా అయితే జరగలేదేమో. ప్రస్తుతానికి Bharani SumanShetty గారి ముందు తగులుతుంది. యాక్చువల్లీ సంజనా గారు కూడా ఉన్నారు, కానీ సంజనా గారికి లాస్ట్ ఇష్యూ అన్నది చాలా గట్టిగా ఆమెకు సపోర్ట్ దొరికింది, చాలా పాజిటివ్ అయ్యింది. ఆమె కన్ఫర్మ్గా ఆమె వెన్నంటే ఉన్నారు, ఆమె తోడుగా నిలబడ్డారు. అలాగే ఆమె ఆమె టార్గెట్ చేసిన విధానానికి చాలామంది కొంత ఆమెకి తోడుగా నిలబడి ఆమె ముందుకు తీసుకెళ్ళి గట్టి గట్టి ప్రయత్నమే చేస్తున్నారు అన్నమాట. చూద్దాం మరి ఏం జరగబోతుందో, ఈసారి ఎలిమినేషన్ ఏంటన్నది నాకు సారు ఎటువైపు ఎలా టర్న్ చేసుకుంటారు, ఈ బీబీ టీం ఆడుతున్న ఆట కూడా ఏందో. ఇక ఆట జనాల్లో లేదండి, ఆట బిగ్ బాస్లో కూడా ఉంది. మనుషుల మధ్య మన బయట ఆడియన్స్ కొంత బీఆర్ టీమ్స్ లేకపోతే కొంత ఫ్యాన్స్ వాళ్ళు తెలివిగా ఓట్లు వేయటము, ఎవరినో ఒకరిని టార్గెట్ చేసి బయట పంపించాలని ఆలోచనలో ఓట్లు వేయటము, ఇలాంటివి జరుగుతూ ఉంటేనే మనకి అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ వస్తుంది అనమాట. అయినా ఆ అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ని ఆపగలిగే దమ్ము బీబీ టీంకి ఉంది. బీబీ టీం కూడా ఒక గేమ్ ఆడుతుంది అనమాట. చూద్దాం మరి బీబీ టీం ఎట్లా ఎలాంటి మలుపులు తీసుకుంటూ ఈసారి ఎలిమినేషన్ని ప్లాన్ చేస్తుందో. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.